ఆగే ఆగే ఆగే
పక్క దొరకండి. అమ్మాయిలు
మీరు జరుగుడు పల్లె ఆడికి మీరు ఇక్కడ జరుగుడు ఇక్కడ మీరు ఇక్కడ ఆడిపోతే వచ్చిన ఇంటికి పోదాం ముందు వచ్చిన వాళ్ళు నేను ఇయ్యను ముందే ఆరు కాదు ఉండు.
మీరు ఎక్కడ వద్దు.
పెట్టుకో, నడువు అమ్మ నడువు. ఇట్లా రాని ఇట్లా రాని రండి రండి రండి. పెట్టినా జిల్లాలు పెట్టరా ధర్మం కోసం గరం ఉన్నది.
ఈరోజు ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయంలో గీతా సత్సంగ్ సమితి తాండూరు ద్వారా సుమారు ఒక ఇరవై ఐదు ముప్పై మంది వచ్చి ఇక్కడ భగవద్గీత పారాయణం భగవద్గీత పారాయణం చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమంటే మన సనాతన ధర్మాన్ని కాపాడడం కొరకు భగవద్గీత ద్వారా మనం ప్రతి గ్రామంలో మేము ప్రచారం చేస్తున్నాం కాబట్టి దాని అందులో భాగంగానే ఇక్కడ ఊరు వాళ్ళ ఆహ్వానించంగానే ఇక్కడ రావడం, రాఘవరెడ్డి కానీ లేక ఇంకా సర్పంచ్, కొత్త సర్పంచ్, ఉప సర్పంచ్ అందరు చెప్పడం వల్ల రావడం జరిగింది. అయితే ఇంకొక ఆలోచన వాళ్ళకి ఏమో రాఘవరెడ్డి గారు చెప్పిండ్రు, మీ ఊర్లో మా ఊళ్ళో నలభై ఒక్క రోజు పారాయణం చేయమని చెప్పి అడిగిండ్రు కాబట్టి మేము ఈ ఎండాకాలం స్టార్ట్ అయినాకనే సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు మంది రోజు వచ్చి మీ ఊళ్ళో పారాయణం చేయడానికి ప్రయత్నం చేస్తాము, మీరు ఆహ్వానించాలి. నలభై ఒక్క రోజు ఒక మండలం చేసే దాని పవర్ వేరే ఉంటుంది కాబట్టి మండలం చేయడానికి మేము నిశ్చయించుకున్నాము. మీరు మళ్ళీ పిలువంగానే ఈ ఏప్రిల్ లాస్ట్లో కానీ లేకుంటే మార్చ్ లాస్ట్లో కానీ వచ్చి తప్పకుండా మేము చేస్తాము. దీని ఏమైందంటే మన సనాతన ధర్మాన్ని కాపాడ వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ సనాతన ధర్మం కాపాడబడాలి. కాబట్టి మనం అందరం కూడా ఈ భగవత్ భగవంతుడు బోధించినట్టు భగవద్గీతని అందరికి కూడా ప్రచారం చేయాలి. దాని లోపల ప్రతి ప్రశ్నకు ప్రతి జవాబు భగవద్గీతలో దొరుకుతుంది అని చెప్పి అదే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి మేము అందరం కూడా తప్పకుండా వచ్చి చేస్తాము. ఇంకే ఊరికి రమ్మన్నా కూడా ఒక రోజు వచ్చి ఈ విధంగా చేసిపోతాము. కాబట్టి మాకు ఈ అవకాశం అంతారం గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. మీ ఊరిని కొత్తగానే మొన్న సర్పంచ్ ఉప సర్పంచ్ అయినారు కాబట్టి మీ ఊరిని కూడా అభివృద్ధి చేయండి, మన సనాతన ధర్మాన్ని కూడా కాపాడాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
విఘ్నస్తమనుచు దూజటి నంద నీకు మ్రొక్కెదన్ ఫలితములు జేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద నా వల్ల పలి చేతి గంటమున వ్రాకుననిప్పుడు వ్రాయకుండుమి తలపులలోన నీవే గతి దైవ వినాయక లోకనాయక దైవ వినాయక లోకనాయక. ఈరోజు ఇక్కడ అంతారం గ్రామములో ఆంజనేయ స్వామి మందిరం పునర్నిర్మాణం జరిగి దాదాపు మూ ప్రారంభమయ్యి మూడు నాలుగు నెలల కార్య అవుతున్న సమయము. అందులో భాగంగా మాకు పెద్దలు రాఘవరెడ్డి గారు, అదేవిధంగా మా మిత్రులు చంద్రయ్య గారు, కేలుగారి చంద్రయ్య గారు ఇక్కడ పారాయణం చేస్తే బాగుంటుంది, ప్రతి శనివారం చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ చేశారు. కాకపోతే ప్రతి శనివారం రావాలంటే కష్టమవుతుంది, ఒక శనివారం చేసి ముగిద్దామని అనుకున్నాము. అదేవిధంగా పెద్దలు బసవరాజు సార్ చెప్పినట్లు ఇక్కడ నలభై రోజుల మండల పారాయణము మా తాండూరు గీతా సత్సంగ దేవ సేవ ద్వారా దాదాపు తాండూరు పట్టణంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచే ప్రతి రోజు ప్రతి నలభై రోజులు ఒకరి ఇంటి లోపల ఆ విధంగా పద్దెనిమిది సంవత్సరాలు ఒక్క రోజు కూడా ఆగకుండా మేము జరిపినాము. ఎందుకంటే భగవద్గీత ప్రచారం చేయాలి, హిందువుల పుణ్యగ్రంథము, దానిలో మనకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడో ఐదు ఐదు వేల సంవత్సరాల క్రితము శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన ఆ భగవద్గీత నేటికి ఆధునిక కార్య సమయం లోపల కూడా ప్రతి ఒక్కరికి అది ఉపయోగపడేది, ఎటువంటి కష్టాలు వచ్చినా తీర్చేది. అటువంటి భగవద్గీత ప్రచారం చేస్తున్నాము. పుణ్య హిందువుల పుణ్యగ్రంథం కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్ల లోపల ఉండి ప్రతి ఒక్కరు చదవాలి. మన ఈనాడు సనాతన ధర్మము క్షీణించడానికి కార్యక్రమం కూడా ఇది కూడా ఆ భగవద్గీతను వదిలిపెట్టడం ద్వారానే భగవద్గీత అందరూ చదివితే అందరికి కూడా ఐక్యమత్యం వస్తుంది, మన ధర్మాన్ని కాపాడుకోవడానికి వీలుంటుంది. కాబట్టి అందరూ కూడా భగవద్గీత చదవాలని కోరుతూ, ఎవరైనా ఈ అంతారం గ్రామంలో యువకులు ఎవరైనా కూడా ముందుకు వస్తే వారికి ప్రతి వారం ఒక రోజు వచ్చి శ్లోకాలు నేర్పడం కూడా జరుగుతుంది మా సంస్థ ద్వారా. కాబట్టి ఎవరైనా వచ్చి ముందుకు వస్తే దాన్ని నేర్పడం జరుగుతుంది. హరి ఓం తత్సత్.
వారికి పిలువగా పిలువగానే వచ్చి ఇక్కడ కార్యక్రమము మంచిగా చేసినందుకు ధన్యవాదాలు అందరికీ. నా యొక్క.